ఒక విషయం నేను చెప్పవచ్చేది ఏంటంటే, ఇంక మీద రైతులు అనేవాడు కొన్ని రోజులు పోతుంది ఏంటంటే, దీనికి కొద్దిగా సమాచారాలు ఉన్నాయి, అవన్నీ మేము కనుక్కొని చెప్పగలుగుతాము. ఏది మిర్చి ధర లేకపోయినా కానీ మిర్చిని ఏం చేసుకోవాలి, వంకాయ ధర లేకపోయినా దాన్ని ఏం చేసుకోవాలి, టమాటాల ధర లేకపోయినా దాన్ని ఏం చేసుకోవాలని ఇది కూడా ఇక్కడ పెట్టబోతున్నాము. ఒక కేజీ మునక్కాయ మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నారు అనమాట. రీతి ఇది నాలుగు వందల రూపాయలు, అప్పుడేమో నలభై రూపాయలు, ఇప్పుడు నాలుగు వందల రూపాయలు, పదింతలు ఎక్కువ వస్తుంది. ఇంచుమించు పది పన్నెండు లక్షల రూపాయల దిగుబడి వచ్చేందుకు అవకాశాలు ఉన్నదన్న ఉద్దేశం మీద మేము పాలి హౌసులు కూడాను ఒక మొక్క రెండు మొక్కలు మునగ మొక్కలు పెట్టబోతున్నాము. సరే, నేను ఇది చెప్తున్నానని ఎవరు ఏది మనసులో బాధ పెట్టుకోవద్దు. ఎందుకంటే చదివిన వాళ్ళు కానీ చదవని వాళ్ళు కానీ దీని ముందుకు ఎట్టనో ఏదో ఒక రూపాన మనం మునగ పంట కానీ మిగిలిన పంటలు కానీ చేసుకుపోయాము. ఇప్పుడు మాకు ఇక్కడ తమిళనాడులో మేము నిమ్మను చూస్తుందంటే మొత్తం పైన నుంచి కింద ఈ భూమి మొత్తం కప్పుకుపోయిందన్నమాట. కిందలో పండ్లు పడ పడినా కానీ ఎత్తేందుకు కుదరదు. రెండోసారి ఎరువులు వేయాలన్నా కానీ లోపలికి పోయి వేసేందుకు కుదరదు. సరే, ఇది మనం ఈడ ఏదో ఒకటి చేయాలి. మా ఏరియా వచ్చి నిమ్మ ఎక్కువ ఉండేవల్ల ఈడ నిమ్మ పెట్టడం జరిగింది. మేమైతే ఈడ కిందికి కనీసం ఒక రెండున్నర మూడు అడుగులు పొడుగు కిందికి ఏం లేకుండా ప్రూనింగ్ చేసి మా నిమ్మను తీసుకురావాలనే ఉద్దేశం మీద నిమ్మ పెట్టడం జరిగింది. రెండవసారి మునగ నిమ్మ పెట్టేసి మునగ మధ్యలో మునగ కూడా పెట్టాము. మునగ ఏంటంటే అంటే సరే వాళ్ళకు అది తప్పో లేదు మేము చేసేది తప్పో కానీ కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. నేను ఒక కాలంలో ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు మునగ పెట్టాము. మునగ పెట్టి అంటే మేము ప్రూనింగ్ చెయ్యకుండా వదిలిపెట్టేసి ఒక చెట్టుకు ఒక రెండు వేల నుంచి మూడు వేల కాయల దాకా కూడాను తీయడం జరిగింది.
ఇప్పుడు ఏమంటున్నారంటే మొత్తం మునగ చెట్లని ప్రూనింగ్ చేసి తర్వాత ఇగురులు వచ్చి దానిలో ఖాతా చేసుకుంటున్నారు. ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు వీళ్ళు ప్రూనింగ్ చేశారో ఇంకా దాంట్లో కొత్త ఇగురులు రావాలి, ఆ ఇగురు మెచ్యూర్ కావాలి. మెచ్యూర్ అయిన తర్వాతనే పూత వస్తాయి. ప్రూనింగ్ చేయలేదంటే ఇది నా అభిప్రాయమే, ఇది కరెక్ట్ అనేది కాదు. అది కరెక్టా కాదా, నా అభిప్రాయమే కరెక్టా అనేది తెలుసుకునేందుకోసమే ఇక్కడ మునగ పెట్టడం జరిగింది. ప్రూనింగ్ చేయలేదంటే ఏమవుతాయంటే ఇది చేసుకున్న తిండి అంతాను మొక్క మొత్తం అన్ని కాడల వ్యాప్తి వెళ్ళిపోయి ఉంటాయి. దానికి అనుకూలమైన వాతావరణం వచ్చేటప్పుడు ఇమీడియట్గా పూత వస్తుంది, కాత కాస్తాయి. ప్రూనింగ్ చేస్తే మాత్రం కనీసం ఒక మూడు నాలుగు నెలలు దాకా అది మొక్క ఇగురు వచ్చి ఆ కాడ మెచ్యూర్ అయిన తర్వాతనే పూత వస్తాయి. ఆ ఉద్దేశం మీద ఇక్కడ మునగ పెట్టడం జరిగింది. కొన్ని ఏమో మేము ప్రూనింగ్ కూడా చేస్తాము, కొన్ని ఏమో ప్రూనింగ్ చేయగానే కూడా ఇక్కడ పెట్టబోతున్నాము. ఏది ఎక్కువ దిగుబడి వస్తుంది, అది ఆ పద్ధతి కరెక్టా లేదు ఈ పద్ధతి కరెక్టా? ఇప్పుడు ఎందుకంటే ఎవరు వాళ్ళకి దేశం మొత్తం మీద అంటే ఒకరనేది కాదు, ఎవరికి వాళ్ళ మనసులో పడినది వాళ్ళు చెప్పుకుపోతున్నారు. చెప్పడం అనేది ఈజీ, ఎందుకంటే చెప్పేవచ్చు. చేసి దాన్ని చూసి ఉంటే పర్వాలేదు. చేసి చూసినా కానీ ఒక ఏరియా ఒక రంగు ఉంటుంది, ఒక ఏరియా ఒక రంగు ఉంటుంది. ఒక ఏరియాలో ఉండి చెప్పుకుంటే అన్ని ఏరియాలో అది సూట్ అవుతుంది అనేది మాత్రం కాని పని. దానికి సరే మేము ఈడ తమిళనాడు వరకు మేము ఈడ ఈడ కూడా మాకు పెరియకుళం యూనివర్సిటీ ఉంది, వాళ్ళు కూడా కటింగ్ చేస్తున్నారు. మేము కూడా ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి ఒక చోటుకు పోయి వచ్చాము, వాళ్ళు కూడా కటింగ్ చేస్తున్నారు. కటింగ్ చేసే మేము పంటలు తీసుకుంటున్నామని అంటున్నారు. మనం మాత్రం ఇక్కడ పెట్టిన ఉద్దేశం ఏంటంటే కటింగ్ చేయకూడదు, ఎందుకంటే అన్నీ నేచురల్లో ఉండాలనేది మా ఉద్దేశం. అది మా మనసులో పడ్డాయి. నేచురల్ ఏంటంటే దేనికి కూడా డిస్టర్బ్ చేయకుండా అది నేచురల్ ఎట్ట పెరగాలనో అట్టనే పెరిగి పంటలు తీసుకోవాలనేది. రెండవసారి దానికి ఎంత తిండి కావాలనేది మెయిన్ సమాచారం. మెయిన్ మనం ఎంత పెట్టినాము, ఎంత తిండి పెట్టినాము ఏంది అనేది ఒక ఒక లెక్కతో ఈ సంవత్సరం మొత్తం అన్ని లెక్కలు రాసుకుని ఎంత ఖర్చులు అవుతున్నాయి, ఎంత దిగుబడులు వస్తున్నాయి, ఎంత కాయలు వస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మునగ అంతాను మన తమిళనాడులో ఏమో ఒక ఎనిమిది నెలలు ఖాతా కాసేందుకు అవకాశాలు ఉంటాయి. మన తెలంగాణ కానీ, మన కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ మనకు మొత్తం ఒక నాలుగు నెలలే ఖాతా ఉంటాయి. ఎందుకంటే మనకు జనవరి ఫిబ్రవరిలో సురువు అవుతుంది, జూను ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఆగిపోతాయి. ఎందుకంటే మనకు వర్షాలు పడిన వెంటనే పూత అంతా రాలిపోతుంది. ఈడ అట్ట కాదు, మాకు అక్టోబర్లోనే వర్షాలు సురువు అవుతాయి. అందువల్ల ఈడ ఒక నాలుగు ఐదు నెలలు ఎక్కువ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనకేముందో ఇప్పుడు అన్ని రాష్ట్రాలు వచ్చేటప్పుడు ధరలు తగ్గిపోతుంది. మునగ పంట వరకు మాత్రం తమిళనాడు కొద్దిగా పర్వాలేదు, వాతావరణం బాగుండే వల్ల వీళ్ళకి కొద్దిగా పైసలు ఎక్కువ వస్తుంది, బాగానే ఉంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సీజన్లో ఈ సీజన్లో మాకు అక్టోబర్ తర్వాత ఒక కేజీ మునక్కాయ మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నారు అనమాట. రీతి ఇది నాలుగు వందల రూపాయలు, అప్పుడేమో నలభై రూపాయలు, ఇప్పుడు నాలుగు వందల రూపాయలు, పదింతలు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే వర్షాలు పడి మంచు పడినాయంటే మాత్రం పూత రాలిపోతుంది, ఖాతా నిలవదు. దీన్ని మనం ఏమైనా చెయ్యాలనే ఉద్దేశం మీద మేము poli house కూడా వేసి పెట్టినాము. దానిలో కూడా ఒక మునగ మొక్క పెట్టి చూస్తాము. ఒకవేళ ఈ సీజన్లో అది కూడా ఖాతా కాసింది అనుకోండి, వీలైతే అంటే పైసలు ఉండేవాళ్ళు poli house వేసుకుని అంటే సింపుల్గానే బాగా మంచి ఇంచుమించు పది పన్నెండు లక్షల రూపాయల దాకా దిగుబడి వచ్చేందుకు అవకాశాలు ఉన్నదన్న ఉద్దేశం మీద మేము పాలి హౌస్లు కూడాను ఒక మొక్క రెండు మొక్కలు మునగ మొక్కలు పెట్టబోతున్నాము. అవి పెట్టి చూసుకుని ఈ సంవత్సరం సక్సెస్ అయినాయంటే poli house అంటే తక్కువ ఖర్చులు వేసుకునేందుకు, ఒకరి కాంట్రాక్ట్ ఇచ్చిందంటే ఎక్కువ పైసలు అవుతాయి. మనమే సొంతంగా సామాన్లు తీసుకుని సరే జిఏ పైపులు వేయలేదన్నా మామూలు మన పైపులు వేసుకుని ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నా కానీ ఈ సీజన్లో మాత్రం మునగ పంట తీసుకున్నారంటే ఎక్కువ రైతులకు పైసలు వస్తాయనే ఉద్దేశం మీద ఆడ కూడా పెట్టడం జరగబోతుంది. మనం కూడాను poli house లోపల పెడుతున్నాం. ఎందుకంటే వర్షం పడకూడదు, మంచు పడకూడదు, దానికోసం పెట్టబోతున్నాము. చూసుకున్నారంటే నెక్స్ట్ ఇయర్ poli house కూడా విస్తీర్ణం poli house కానీ షేడ్ హౌస్ కానీ విస్తీర్ణం ఎక్కువ చేసి ఏ టైంలో ఏ పంటలు పెట్టుకుంటే ఎంత ధర వస్తాయి అంటే రానేటప్పుడు ప పంటలు వచ్చేందుకు అవకాశాలు చేసుకుంటేనేమో మనకు ఎక్కువ ధర వస్తాయి. వచ్చే కాలంలో మనం పంటలు పెట్టుకున్నామంటే అందరితో పాటు మనం కూడా ధరలాగానే ఉండాలి. ఇంకొక విషయం నేను చెప్పవచ్చేది ఏంటంటే ఇంక మీద రైతులు అనేవాడు కొన్ని రోజులు పోతుంది ఏంటంటే దీనికి కొద్దిగా సమాచారాలు ఉన్నాయి, అవన్నీ మేము కనుక్కొని చెప్పగలుగుతాము. ఏది మిర్చి ధర లేకపోయినా కానీ మిర్చిని ఏం చేసుకోవాలి, వంకాయ ధర లేకపోయినా దాన్ని ఏం చేసుకోవాలి, టమాటాల ధర లేకపోయినా దాన్ని ఏం చేసుకోవాలని ఇది కూడా ఈడ పెట్టబోతున్నాము. అందుకోసం ఈడ కూడా ఏమైనాయంటే మునగకు మునగ ఆయిలే ఇచ్చినాము, వేరే ఏమీ ఇయ్యలేదు. అంటే మన ఆయిల్ మన మామూలు ఆయిల్ దీని ముందుకు మేము వాడుకున్న ఆయిల్ ప్లస్ మునగ ఆయిల్ కూడా పైన స్ప్రే చేయడం జరిగింది. ఎన్ని రోజుల్లో ఖాతాకు వస్తుంది ఏంది ఏమనేది కొన్ని రోజులు పోతే తెలిసిపోతాయి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.